ఇప్పుడు ఆవిడని ఫాలో అవుతున్నా, బట్ ఫైనల్గా ఇప్పుడైతే మనకి ఛాన్స్ వచ్చింది. సో కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, సరదాగా అడిగేద్దాం. So hi, how are you?
hi అన్న, మంచిగా ఉన్నా. మీరు ఎట్లురు?
ఎలా ఉన్నారు ఉల్లా?
మంచిగా ఉన్నోళ్ళ.
సో ఈ ఉల్లా అంటే ఏంటని కొంతమందికి అర్థం కాలేదు.
ఉల్లా అంటే ఉల్లా అంటే ఏంటి అని అంటే అన్న, చాలా మందికి డౌట్, మస్తు మందికి ఉంది. మన ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి, యూట్యూబ్ వాళ్ళ అందరికి. ఉల్లా అంటే ఏం లేదు, నార్మల్ గా హస్బెండ్ వైఫ్ ఊర్లో కాదే అట్లా కాదే ఉల్లా, ఇట్రాయే ఉల్లా అని అనుకుంటారు కదా, అది మన తెలంగాణలో అదొక వర్డ్.
ఓకే, అంటే ఇది అప్పట్లో బాగా వాడేవాళ్ళు కదా.
ఎనకట ఎనకటోళ్ళు.
ఓకే.
ఆ ఎనకటి వర్డ్ ని నేను ఇప్పుడు <laughs> ట్రెండ్ అవుతుంది.
ఓ, ఇప్పుడు తెలంగాణ అమ్మాయితో ఆంధ్ర అబ్బాయి చేస్తాడు. సో చాలా డౌట్లు అయితే తెలుసుకోవాల్సి వస్తుంది. సో అంటే ఉల్లా అనేది అప్పట్లో వర్డ్స్, బట్ ఇప్పుడు ఈ టైంలో మీరు ఎందుకు దాన్ని స్పెసిఫిక్ గా తీయాలనుకుంటున్నారు?
ఎనకట అంటే చిన్నప్పటి నుంచి అంటే సిటీకి పోకుండా ఊర్లోనే ఉన్నా కదా, అట్లనే ఆ అవ్వ బాపు మాట్లాడే మాటలు గాని బయట ఊర్లో మాట్లాడే మాటలు అలవాటు అయిపోయినాయి అన్నమాట. ఎప్పుడన్నా కొన్ని నెలలు కొన్ని ఇయర్స్ మనం బయట ఉండుంటేనేమో మనకి అది కూడా వాతావరణం అనేది తాగేది.
అవును, టచ్ అవుతుంది.
నేను అట్లా పోతది కదా. కానీ నేనేంటంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది ఇక్కడనే, చదువుకున్నది ఇక్కడనే కాబట్టి మొత్తం ఇక అదే బై బర్త్.
సూపర్. సో అంటే మనం చూసుకుంటే మీరు చాలా విలేజ్ లో ఉన్నారు. సో ప్యూర్ తెలంగాణ విలేజ్. నాకు ఇక్కడ రావడానికి మార్నింగ్ ఎప్పుడో బయలుదేరితే నీకు అయ్యింది.
అవును.
సో అంటే ఇంత తెలంగాణ విలేజ్ లో, అంటే ప్యూర్ విలేజే. సో ఇక్కడ నుండి కూడా ఒక యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయొచ్చు, ఒక ఇన్స్టా అనే మనం వెళ్ళొచ్చు అని ఆ థాట్ ఎక్కడ అసలు ఎందుకు స్టార్ట్ అయింది? ఎలా, ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా?
ఇన్స్పిరేషన్ అంటే లిటరలీ చెప్పాలంటే నాకు ఎవరు కూడా లేరు. అంటే నేను ఫస్ట్ కొన్ని ఛానల్స్ లో వర్క్ చేసిన ఫస్ట్ స్టార్టింగ్. కాకపోతే తర్వాత ఏంటంటే వ్లాగ్ పెట్టాలి అనే థాట్ మాత్రం ఫస్ట్ నాకే వచ్చింది.
ఓకే.
ఆ అంటే ఫస్ట్ పెట్టింది కూడా నేనే, వ్లాగ్ ఛానల్ పెట్టిన నేనే. పెట్టుకున్న తర్వాత ఇంకా చేశాను కొన్ని వ్లాగ్. పెట్టక ముందు నేను ఫస్ట్ యూట్యూబ్ కి ఎట్లా వచ్చినానంటే ఆ బర్రెలు కాస్తుండే మేము, బాపు నేను అవ్వ మేము ముగ్గురం కలిసి బర్రెలు కాస్తుండే. ఎయిట్ ఇయర్స్ కాసినాం, ఎనిమిది సంవత్సరాలు బర్రెలు కాసి ఆ బర్రెలతోటి నేను అప్పుడప్పుడు పోతుండేదాన్ని.
ఓ
అంటే అప్పుడంటే కొన్ని సిచ్యువేషన్ లో బ్యూటీషియన్ నేర్చుకున్నా నేను ఇంటర్ తర్వాత నేర్చుకుని ఫైవ్ ఇయర్స్ చేసిన.
ఆహా.
అంటే కొన్ని రోజులు కోచింగ్ కూడా ఇచ్చిన.
ఇది ఎక్కడ?
అది జగిత్యాల, అక్కడ చేసా.
ఓకే.
అంటే ఇంటర్ తర్వాత, ఇంటర్ లో నేను చాలా brilliant,
<laughs> okay,
five times fail అయినా అయినా సరే నాకు నమ్మకం నాకు నమ్మకం లేక
నిజంగా చాలా బ్రిలియంట్ అంటే ముందు బెంచ్ స్టూడెంట్ అనుకోను, బ్యాక్ బెంచ్ స్టూడెంట్. చాలా సింపుల్ గా చెప్తాను, చాలా బ్రిలియంట్, ఫైవ్ టైమ్స్ ఫెయిల్ అయ్యా.
అంటే సక్సెస్ ని ఎవరైనా గర్వంగా చెప్పుకుంటారు, కానీ ఫెయిల్యూర్ అని గర్వంగా చెప్పుకోవడమే కదా.
ఫెయిలియర్ ని కూడా సూపర్ సూపర్.
అందుకని చెప్పేసి ఇంకా మన నాకు నమ్మకం లేదు చదువు మీద, కానీ మా బాపుకు ఉండుండే. ఇక తను ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే నువ్వు పాస్ అవుతావు అని నాకు చాలా సపోర్ట్ చేసి ఉండే.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు ఎట్లనంటే మనకి అసలు తిందామంటే కూడా తినడానికి కూడా లేకపోతుండే మా ఇంట్లో సిచ్యువేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో కూడా తను మూటలు మోసి ఆ పనికెళ్ళి అక్కడిక్కడ చేసి నాకు వ్యాన్ ఫీజు కట్టి ఎగ్జామ్ ఫీజు కట్టి మరీ రాపిచ్చిండు.
ఓహ్!
ఫైనల్ గానైతే పాస్ అయినా
కొంచెం అటు ఇటు అయినా అయిపోయినావు.
పాస్ అయినా మళ్ళీ నాకు చిన్నప్పటి నుంచి ఒక మొండి పట్టు ఉంటది, నా సొంతంగానే నేను ఏదైనా సాధించాలి.
ఆ! సాధించు. Very good. ఆ!
ఇప్పుడు మనం కాపీ కొట్టైనా పాస్ అవ్వచ్చు, కానీ కొట్టకుండా నేను ఎన్నిసార్లు ఇంకా పదిసార్లు రాస్తా, రాయడానికి ప్రాబ్లం ఏం లేదు, కానీ సొంతంగా పాస్ కావాలి అని చెప్పేసి ఫైనల్ గా పాస్ అయినా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
పాస్ అయిన తర్వాత ఇంట్లో చాలా క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చింది.
హ్మ్.
తర్వాత పార్లర్ నేర్చుకోవడానికి అట్లా వెళ్ళిన, అక్కడ ఫోర్ ఫైవ్ మంత్స్ లో కోచింగ్ ఉంటే నేను వన్ మంత్ లో నేర్చేసుకున్నాను.
హ్మ్. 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 ఓహ్! వెరీ గుడ్ లెర్నర్ అంతేనా?
<laughs> ఇంకా నేర్చేసుకొని అప్పుడు బాబుకి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అప్పటికి మా బాపు బర్రెలు కాస్తుండే, కాస్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి బర్రెల పని చేసుకుంటున్నా.
హ్మ్. ఓకే. ఆ!
ఆ ప్రొఫెషన్ వదిలేసుకొని ఇక్కడికి.
హ్మ్. సో, అప్పుడు వెళ్ళావంటే అంటే బ్యూటీ పార్లర్ నేర్చుకోవడానికే ఫస్ట్ ఊరు దాటి వెళ్ళావు అంతేనా? సో, అందరూ ఇక్కడ నుండి చూసుకుంటే ఎక్కువగా హైదరాబాద్‌లో ఉంటారు.
అవును,
జాబ్ అవ్వచ్చు, ఏదైనా ఎలాంటి పని చేసుకుని హైదరాబాద్. నువ్వెందుకు మరి అక్కడి వరకు వెళ్ళకుండా ఈ దగ్గరలోనే?
అంటే పరిస్థితులను బట్టి నా నా స్వార్థం కోసం నేను వెళ్ళిపోతా, కానీ ఇంట్లో ఎవరు లేరు కదా, నేనున్న అక్కనే ఉంటాం, అక్క మ్యారీడ్, ఇంకా నేనే ఉన్న, ఆ అబ్బాయి అయినా అమ్మాయి అయినా నేనే కాబట్టి బాపు నువ్వు అవ్వని చూసుకోవాలి కదా అని చెప్పేసి చిన్నప్పటి నుంచి వాళ్ళతోనే ఉన్నా.
హ్మ్. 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 ఆ! హ్మ్. అండ్ ఓకే. దాని అక్కడి వరకు బానే ఉంది. సో, బ్యూటీషియన్ అయిపోయి మళ్ళీ ఇక్కడికొచ్చారు. సో, ఇన్‌స్టా ఎందుకు స్టార్ట్ చేశారు? ఏంటి అసలు అంటే ఎవరైనా చెప్పారా ఇలా స్టార్ట్ చెయ్యని గట్రా?
లేదు, ఎవ్వరు అసలు ఆ నాకు అసలు ఇది నువ్వు చెయ్యి ఇది నువ్వు చెయ్యి అని నాకు ఎవ్వరు కూడా నన్ను వెనక నుంచి బ్యాక్ బోన్ గా తోసిన వాళ్ళైతే ఎవ్వరు లేరు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరి సక్సెస్ వెనుక ఎవరో ఒకరు ఉంటారు, కానీ నా సక్సెస్ వెనుక బాపు నవ్వ అక్క.
అవును. హ్మ్.
అది కూడా ఒక ఒక ఆడపిల్లకి, ఊర్లో ఉండే ఆడపిల్లకి మెయిన్ గా కావాల్సింది ఏంటిది అని అంటే ఆ తల్లిదండ్రుల సపోర్ట్.
అవును. అవును.
ఇయ్యాల రేపు లగ్గం చేసి అత్తగారింటికి పంపిస్తారు, Okay eighteen years seventeen years వచ్చిందంటే నీకు పెళ్లి చేసేయాలి, భారం దించుకోవాలని.
పంపించేసారు. అదే. అవును.
కానీ మా బాపు నవ్వ మాత్రం లేదు, నువ్వేదో ఒకటి సాధించాలి అని చెప్పేసి అప్పటి నుంచే నాకు చాలా సపోర్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏంటంటే ఇన్స్టా కూడా నాకు చేయాలని థాట్ ఎట్లా వచ్చింది అని అంటే, నార్మల్ గా పోస్టులు చేసేదాన్ని, కాకపోతే బర్రెలు కాసేదాన్ని కదా.
హ్మ్.
కాసేటప్పుడు నేను ఏం చేసినా ఒక రీల్ పెట్టిన.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు అంటే తప్పుగా అనుకోవద్దు ఎవరు, కొంతమంది అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తారు, మంచిగా మేకప్ చేసుకొని మంచిగా రెడీ అయ్యి మంచిగా పోస్ట్ చేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళలాగా నేను ఎందుకు ఉండాలి, నేను ఊర్లో ఉంటున్నా, నేను న్యాచురల్ గానే పెట్టేస్తా అని చెప్పేసి నేను బర్రెలతోటి వీడియోలు చేసుకుంటా పెట్టేసిన.
హ్మ్. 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 హ్మ్.
న్యాచురల్ గా ఫిల్టర్ మేకప్ అవేం కూడా యూజ్ చేయకపోయేదాన్ని.
ఓకే. అప్పుడు Barre Pilla అప్పుడే పెట్టుకున్నారు.
అప్పటి నుంచే బర్రె పిల్ల అని. అంటే నేను మెయిన్ గా చేసిన మిస్టేక్ ఏంటంటే బర్రె పిల్ల అని నా ఐడిలో మెన్షన్ చేసుకోకపోవడం ఒక మైనస్ అయిపోయింది.
ఎందుకని?
అంటే అప్పుడు తెలియదు కదా, అప్పుడు అంత అప్డేట్ ఎక్కడ ఉంది, లేదు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇన్స్టా ఇప్పుడు ఇప్పుడు కొంచెం అప్డేట్ లోకి వచ్చింది, అప్పుడు అంత లేదు నేను చేసినప్పుడు.
ఉమ్, ఉమ్. అవునవును అవును. ఉమ్, ఉమ్,
కానీ వీడియోలు ట్రెండ్ అవుతున్నాయి, మిలియన్స్ కొద్ది వెళ్ళిపోతున్నాయి, వన్ క్రో డాష్ బోర్డ్ అంత ఉంటుండే.
ఉమ్. సో అదే పేరుతో ఒక అమ్మాయి బాగా ఫేమస్ అయింది మళ్ళీ.
అవును, అదే నాకు మైనస్ అయింది.
సో బర్రెలక్క అని. అంటే ఆవిడ రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ నుండి ఏమో, అంతకు ముందే మీది.
అంటే మీరు నా పేజ్ చూసుకున్నట్టయితే నా బ్యాక్ వీడియోస్ చూడండి, మొత్తం బర్ల వీడియోలు అంటే కాసినాయి పోయినాయి, మేము అక్కడ స్పెండ్ చేసిన అన్ని మీకు మీరు ఊర్లో తెలుసుకున్నా కూడా చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే నార్మల్ గా రీల్ పెట్టుకోవడం వేరు, అది పని చేసి పెట్టుకోవడం వేరు కదా.
అవును అవును. సో ఇంకోటి ఏంటంటే జనరల్గా మీరు ఇప్పుడు అన్నట్టే నార్మల్గా వీడియో పెట్టడం వేరు, పని చేసి పెట్టడం వేరు. సో ఇన్స్టా చేయడం వేరు, దాంట్లో రీచ్ రావడం వేరు.
రీచ్ రావడం వేరు.
సో ఎందుకంటే జనాలకి కనెక్ట్ అయితే తప్ప రీచ్ రాదు.
కనెక్ట్.
సో మీ వీడియో ఎప్పుడు జనాల్లో కనెక్ట్ అయింది? ఏ వీడియో ఫస్ట్ వీడియో బాగా?
బర్ల వీడియోని నేను ఒక వీడియో పెట్టినా ఏంటంటే అన్ని వీడియోలు పెట్టినా అంటే వైరల్ అవ్వాలని నేను ఎప్పుడు అనుకోలే, నేను ఫేమ్ కావాలని నేను ఎప్పుడు కూడా అట్లాంటి థాట్ ఉన్న అమ్మాయిని కూడా కాదు.
ఉమ్, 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 ఉమ్,
నేను చేసేది నేను చూపిస్తా, అట్లా న్యాచురల్ గా చూపించాలి, అంతేగాని ఏదో లేనిది పట్టుకొని చేయాలి, లేనిది చూపించాలని ఉన్నది ఉన్నట్లే చూపిస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఒకటి ఏదో పెట్టినా మన పని మన పని మనం చేసుకున్నట్లా సిగ్గుపడడం ఎందుకు, మొహమాట పడడం ఎందుకు, ఎవరో ఏదో ఎవరో ఏదో అనుకుంటారని మన పని మనం చేసుకుంటూ మానేస్తామా అని చెప్పేసి ఒక వీడియో పెట్టిన బర్లను పెట్టుకొని, అది చాలా వైరల్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి ఇక
ఉమ్. అండ్ నీ వీడియోలు కూడా స్టార్టింగ్లో కొన్ని వీడియోలు చూసుకుంటే ఓన్గా డైలాగ్ చెప్తున్నారు. ఆ డైలాగులు ఎలా ఉంటాయంటే ఏదో ఆర్టిఫిషియల్గా చెప్పినట్టు కాకుండా మీకు అప్పుడు అనిపించింది మన చుట్టుపక్కల జరుగుతున్నది ఆ, ఒక మెసేజ్ని వాళ్ళకి చెప్పాలి అనేటట్లు ఉన్నది.
<laughs>
ఏంటవి? అంటే నువ్వు ఓన్గా ప్రిపేర్ అయినావా లేకపోతే ఏంటి అప్పటికి వచ్చేవా?
నేనేం ప్రిపేర్ అవ్వను. ఇప్పుడు మీరు ఉన్నారు ఇట్లా రీల్ చేయాలంటే ఆటోమేటిక్గా నేను నాకు మైండ్ లోకి వచ్చేస్తుంది, ఇంకా చేసేస్తా.
ఉమ్, ఉమ్,
అది ఎట్లా వస్తుందో నాకు కూడా తెలియదు, అది గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చు.
ఓకే. సో అలా చెప్పిన వీడియోలు చాలా వైరల్ అయ్యాయి కదా, మీకు ఏమైనా బెస్ట్ వీడియోలు ఉంటే ఒకటి రెండు చెప్దామా?
బెస్ట్ వీడియో అంటే ఇప్పుడు ఫస్ట్ చెప్పాను కదా, అది తర్వాత బాబుతో చెప్పాను కదా అలాంటి.
ఉమ్, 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 ఉమ్. మీ బాపు గారిది ఇంకా స్పెషల్ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు <laughs> అంటే ఎక్కువ అంటే అంతకుముందు ఓన్ గా చేసుకునేదాన్ని, ఎప్పుడు నేనే చేసుకోవడం ఎందుకు, ఎందుకంటే మనిషిని కూడా ముందుకు తోలుకత్తే ఇంకా ఇంకా జనరేషన్ అనేది ఇంకా అప్డేట్ అయిపోతది కదా.
ఉమ్, తెలుసుకుంటా. అవును అవును కరెక్ట్.
ఇప్పుడు మీ ఫాదర్ ఉన్నారు, మీరు రైట్ చేయడం వేరు, మీ ఫాదర్ ని చూపించంగా ఇంకొక ఫాదర్ కూడా అప్డేట్ అవుతారు కదా అన్న థాట్ నాది అట్లా.
సూపర్ సూపర్. అంటే.